So from twenty twenty నుంచి మనం ఈ కోవిడ్ తోటి సఫర్ అవుతున్నామండి. And since then we have wonderful treatment in homeopathy. So హోమియోలో వచ్చేసి మనకు చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మెడికేషన్స్ ఉంటాయి just for respiratory issues. So current situation వచ్చేసి కోవిడ్ జేఎన్ వన్. సో దీంట్లో వచ్చే సిమ్టమ్స్ ఏంటి? First if we have to talk about the medication, first we need to know the symptoms. So symptoms ఏమున్నాయి? Cold, cough, fever, body pains and indigestion. Indigestion అనే సిమ్టమ్ కూడా యాడ్ అయిందండి జేఎన్ వన్లో. So indigestion is a new symptom for COVID. So ఈ వేరియంట్లో ఇండైజెషన్ వచ్చేసి జస్ట్ నాసియా నాసియా బాగా ఉండడము అండ్ తినలేకపోవడం, నో ఎపటైట్ ఎపటైట్ ఉండకపోవడం అండ్ వామిటింగ్స్ అవ్వడము, మోషన్స్ అవ్వడము, ఇలాంటి సిమ్టమ్స్ కూడా కొంతమందిలో కనిపించాయి. దాంతోపాటు మనకి స్లీప్లెస్నెస్ ఇంకా యాంగ్జైటీ కూడా ఉన్నాయండి. ఇవి కొత్త symptoms which have been recently discovered. So ఈ స్లీప్లెస్నెస్ యాంగ్జైటీకి కూడా మన దగ్గర కోవిడ్ వల్ల వచ్చే స్లీప్లెస్నెస్ ఇంకా యాంగ్జైటీలో కూడా హోమియోలో మెడిసిన్స్ ఉంటాయండి. For example we have medicines like Aspidosperma, Oxynococcinum and arsenic album, Hepar sulph లాంటి డిఫరెంట్ డిఫరెంట్ మెడికేషన్స్ ఉంటాయండి. డెఫినెట్లీ దీన్ని కోర్స్గా తీసుకుంటూ ఒక టూ are three weeks వరకు తీసుకుంటే you will find your result to be negative. And ఇది రాకుండా కూడా ప్రివెంటివ్గా కూడా మనకి హోమియోలో మెడిసిన్స్ ఉంటాయండి. So that you can prevent COVID J N one. Definitely హోమియోలో మంచి మెడికేషన్ ఉందండి. సో సిమ్టమాటికల్గా ఏ ఇండివిజువల్కి ఆ ఇండివిజువల్ ఏ సిమ్టమ్స్ ఉన్నాయో దాన్ని బట్టి ఆ ఇండివిజువల్కి మనం మెడికేషన్ ఇస్తే డెఫినెట్లీ తగ్గిపోతుంది. This is Doctor K S Haritha Gupta from Harini Homeo Dispensary. Two branches ఉన్నాయండి, అమీర్పేట్ అండ్ మియాపూర్. సో మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా డెఫినెట్లీ కన్సల్ట్ చేయొచ్చు. మీరు అపాయింట్మెంట్స్ కనుక ఏమైనా తీసుకోవాలంటే కింద స్క్రోలింగ్లో ఉన్న నంబర్కి డెఫినెట్లీ కాల్ చేసి అపాయింట్మెంట్స్ తీసుకోండి.